అందరూ చెప్పే మాటలే నేను చెప్తున్నా, ఇది నిజం. ఇప్పుడు ఉన్న ఈ కలియుగంలో అమ్మా నాన్నలు అనాథాశ్రమాలలో ఉంటున్నారు, వృద్ధాశ్రమాలలో ఉంటున్నారు. పిల్లలు అమెరికాలో లేదా దూర ప్రాంతంలో, స్నేహితులేమో ఫేస్బుక్లలో బిజీగా ఉంటున్నారు. పలకరింపులు మాత్రం వాట్సాప్లలో హాయ్ బాయ్లు అంతే. భార్య టీవీలో సీరియల్స్తో బిజీ, భర్త స్మార్ట్ ఫోన్లో బిజీ, పిల్లలు వీడియో గేమ్స్లో బిజీ, పెద్దలు క్యాండీ క్రష్లో బిజీగా ఉంటున్నారు. రైతులు ఉరికంబం లాంటి దిగులు విచారంలో, దళారులు ఊరేగింపు ఉత్సవాలలో హ్యాపీగా ఉంటున్నారు. విద్యార్థులు విహారాలలో, గురువులు చదువును వ్యాపారాలలో మారుస్తూ క్యాష్ చేసుకుంటున్నారు. అప్పు తీసుకున్నోడు అద్దాల మేడల విహారం, అప్పిచ్చిన వాడు పిచ్చి బట్టి పిచ్చి ఆసుపత్రిలో, నీతిమంతుడు పుస్తకాల పురుగు, నీతి లేనివాడు స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాడు. కలియుగానికి ఇదే చిహ్నం, ఇదే ముమ్మాటికి నిజం, వాస్తవం. లైక్ చేయండి.